Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క 2వ తేదీ 8వ నెల 24వ వత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి ఆ మహోన్నతుడు, మహిమాన్వితుడు, పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడు, అఘనమైన బలమైన నా ప్రియుడైన యేసుక్రీస్తు వారు అనుగ్రహించిన ఈ దినాన్ని బట్టి, ఆయన కృపను బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులరా, ఈ అనుదిన ఆహారంలో ఈ 1వ తేదీ నుండి, 8వ నెల 1వ తేదీ నుండి ధన్యులు అనే అంశాన్ని మనము ధ్యానం చేసుకోవాలని పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా నిన్న మనం ఇంట్రడక్షన్, ఈ ధన్యులు అనగా ఎవరు, ఈ ధన్యులు అనే మాట దేవుని యొక్క గ్రంథంలో ఎక్కడెక్కడ లిఖితమై ఉంది, క్రీస్తు ధర్మశాస్త్రంలో ప్రారంభంలోనే ఆయన నోరు తెరచి ఈలాగున బోధింపసాగెను అనగానే మొట్టమొదటిది ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వారు పరలోక రాజ్యము వారిది. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ప్రియులారా, ఇక్కడ గమనం చేస్తే యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగంలో మొట్టమొదటిగా ప్రస్తావించింది ధన్యులు ఎవరు లోకంలో అనగా అధికులు ఎవరు, లేక బ్లెస్సెడ్ పీపుల్స్ ఎవరు, లేక ప్రత్యేకించబడిన వారు ఎవరు, లేక ఏర్పాటు చేయబడిన వారు ఎవరు, లేక దేవుని కృప పొందిన వారు ఎవరు, వాళ్ళని 9 వర్గాలుగా విభజిస్తూ ఆ 9 ధన్యతల గురించి మొట్టమొదటి తన ప్రసంగంలో, కొండ మీద ప్రసంగంలో, అదే క్రీస్తు ధర్మశాస్త్రంలో యేసుక్రీస్తు ప్రభువారు బోధించడం మొదలుపెట్టారు. ఆత్మ విషయమై అనగా దేవుని ఆత్మ విషయమై, పరిశుద్ధాత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. ఈ లోకంలో మనం చెప్పుకుంటాం అనేక మార్లు ఏంటనగా, అసలు మనము యేసుక్రీస్తు ప్రభువుని దేవుడుగా ఎందుకు మనం ఆరాధిస్తూ ఉన్నాం?
యేసుక్రీస్తు ప్రభువులో ఉన్న ప్రత్యేకత ఏంటి? లోకంలో కొన్ని కోట్ల మంది జనాభా ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుడు, ఒక్కొక్క దేవతకు మొక్కుతూ ఉన్నారు. దాని వివిధ కారణాలు. గృహ దేవతలు ఉన్నాయి, గ్రామ దేవతలు ఉన్నాయి, పొలిమేర్ల దేవతలు ఉన్నాయి, ముక్కోటి దేవతలు అయితే భారతదేశంలో ఉన్నారు. అనేక మంది దేవుళ్ళు అనే వాళ్ళు పేర్లు పెట్టుకొని కూడా ఉన్నారు, మనుషులు కూడా. చివరకు మనమైతే యేసుక్రీస్తు ప్రభువును దేవుడుగా కలిగి ఉన్నాము. అసలు కారణం ఏంటి అంటే, మిగతా వారందరూ వారి గ్రామం బ్లెస్డ్ కావాలని, వారి కుటుంబం బ్లెస్డ్ కావాలని, అలాగే దురాత్మ శక్తులు వారి గ్రామంలో ప్రవేశించకూడదని, వారి కుటుంబంలో ప్రవేశించకూడదని కొన్ని సిరి సంపదలు ఇచ్చే దేవతలు, ఆయురారోగ్యములు ఇచ్చే దేవతలు, సకల సౌకర్యములు ఇచ్చే దేవతలు, భూతాలను సాతాలను వెళ్ళగొట్టే దేవుళ్ళు, ఈ విధంగా రకరకాలుగా వాళ్ళు ఆ యొక్క ఆశ కలిగి ఆ దేవతలను పూజిస్తూ ఉన్నారు. ప్రియులారా, మనమైతే ఈ క్రీస్తు ప్రభువుని ఎందుకు ఆరాధిస్తున్నామంటే, ఆయన్ని ఎందుకు దేవుడుగా మనము కలిగి ఉన్నామంటే, పరలోక రాజ్యమును సంపాదించడం కోసము. హల్లెలూయా. మనం ఎందుకు యేసుక్రీస్తు ప్రభువును ఆరాధిస్తున్నామంటే, పరలోక రాజ్యములో మన పౌరసత్వము సంపాదించుకోవడం కోసము, పరలోక రాజ్యము చేరడం కోసము. ప్రియ దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యములో మనలను చేర్చేవారు ఎవరు? పరలోక రాజ్యము ఎవరిది? అది ఎవరి పరిపాలన కింద ఉంటుంది? ఆయనకి ఆ పరలోక రాజ్యము ఎక్కడ ఉంటుంది? ఆ పరలోక రాజ్యానికి అధిపతి ఎవరు? ఆ పరలోక రాజ్యంలో పౌరసత్వం పొందాలంటే ఏ గుణ లక్షణాలు కలిగి ఉండాలి? ఎవరు పరలోక రాజ్యం చేస్తారు అనే యొక్క అనేక రకాలైన క్వశ్చన్స్ ఉన్నాయి. వాటంటికి పరిశుద్ధాత్మ దేవుడు జవాబు చెప్తే పూర్తిగా పరలోక రాజ్యం అంటే ఏంటో మనకు తేలుతుంది. ఈ పరలోక రాజ్యంలో చేరడానికి యేసు ప్రభువును మనము వెంబడిస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరు పరలోక రాజ్యంలో చేరతారు అని యేసయ్య ఇక్కడ చెప్తున్నారంటే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. హల్లెలూయా. ప్రియులారా, ఆత్మ విషయంలో మనం ఎప్పుడు కూడా దీనత్వము కలిగి ఉండాలి. దీనత్వం కలిగి ఉండడము అనే గుణలక్షణం ఎవరిని మాదిరిగా తీసుకొని మనం ఫాలో కావాలంటే యేసు క్రీస్తు ప్రభును ఫాలో తీసుకోవాలి. ఆయన్నే మనం అనుసరించాలి. కారణం ఏంటనగా దీనుడుగా, దరిద్రుడుగా, తను తాను తగ్గించుకొని రిక్తుడుగా ఈ లోకానికి ఆయన రావడానికి కారణం ఏంటనగా పరలోక రాజ్య పౌరసత్వాన్ని నీకు ఇవ్వడానికి, పరలోక రాజ్యములో నిన్ను చేర్చుకోవడానికి, తనతో కూడా నిన్ను తీసుకొని వెళ్ళడానికి ఆయన ఈ లోకంలో దీనుడుగా జన్మించాడు. ఆయన గొర్రె పిల్ల, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని మున్సా యోహాన్ గారు చెప్తారు. ప్రిల్లరా, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. ఆ దేవుని గొర్రె పిల్ల అంటే దీనత్వానికి సూచన. కాబట్టి నువ్వు పరలోక రాజ్యములో దీనులు నివసిస్తారు. పరలోక రాజ్య వారసులు ఎవరనగా దీనత్వము కలిగిన వారు, క్రీస్తు వలె దీనత్వం కలిగిన వారు. మనము ఆత్మ విషయమై దీనులుగా ఉన్నవారు ధన్యులు, అట్టివారు పరలోక రాజ్యము వారిది. వారే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు అంటారు. కాబట్టి ప్రియులరా, సాతాను గాడికి గర్వం చేస్తే, పొగురు చేస్తే, సాతాను వారసులంతా కూడా లోకంలో ఒక్కొక్కరిని గురించి మనం చూస్తూ ఉన్నప్పుడు వాళ్ళు అసలు ఎందుకు గర్వపడతారో కూడా తెలియదు, అసలు వాళ్ళకి ఏముందో కూడా తెలియదు. అసలు మనకి ఏముందండి? క్షణభంగురమైన ఈ జీవితం. అన్నీ ఉన్నా ఎరివాడా అని దేవుడు పిలిచినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాలా? ఎందుకు గర్వపడాలి అంటాను నేను. మనకి ఏముందని గర్వపడాలి? ఈ నీటి బుడగ లాంటి ఆయుష్ కలిగిన మనము ఎంతకాలం లోకంలోనూ జీవిస్తాం? అసలు ఎందుకు నువ్వు దీనత్వం కలిగి జీవించకూడదు? ఎందుకు నువ్వు దీనుడుగా ఉండకూడదు? ఎందుకు నిన్ను నువ్వు తగ్గించుకొనకూడదు? తను తాను తగ్గించుకుని వాడు ధన్యుడు, వాడు హెచ్చింపబడును అంటాడు. పరలోక రాజ్యంలో నీవు హెచ్చింపబడతావు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మొట్టమొదటి ధన్యత ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. కాబట్టి మనమందరము పరలోక రాజ్య స్థాపన కోసరము, పరలోక రాజ్య పౌరసత్వము కోసరము దీనులుగా ఈ లోకములో జీవించుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. హల్లెలూయా.
స్తోత్రం. దేవుడి వాక్యం దీవించును గాక. మహోన్నతుడా, స్తోత్రాలు తండ్రి. ప్రభా, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ కూడా ఆత్మ విషయమై దీనులయ్యుండి పరలోక రాజ్య వారసత్వాన్ని పొందే కృప ప్రతి బిడ్డకు మీరు దయచేయమని ఏసునామం పేరిట వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మాన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడు నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమంలే మీ వెంట వచ్చునుగాక. హాలెలూయ, హాలెలూయ, స్తోత్రం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. స్తోత్రం.